సాగరతీరం విశాఖ రాజకీయాల్లో ఎప్పుడూ కీలక పాత్ర పోషిస్తుంది. రాష్ట్రంలోనే అతిపెద్ద నగరమైన విశాఖలో రాజకీయాలు ఎప్పటికప్పుడు వినూత్నంగా ఉంటాయి. ఉత్తరాంధ్ర ప్రజలు దశాబ్దాలుగా ఎదురుచూస్తున్న విశాఖ రైల్వే జోన్ కల సాకారం కావడం ఓ ఆనందమైతే, వాల్తేరు డివిజన్ విభజించి సగం ఒడిశాలో కలపడాన్ని మాత్రం జీర్ణించుకోలేకపోతున్నారు. అందుకే రాష్ట్రాన్ని విభజించిన కాంగ్రెస్పై ఎంత వ్యతిరేకత ఉందో, హోదా జోన్ విషయంలో అన్యాయం చేసిన బీజేపీ పైన అంతకు మించి నిప్పులు చెరుగుతున్నారు. అందుకే సాగరతీరంలో ప్రధాన పోటీ టీడీపీ వైసీపీ మధ్యే. అయితే జనసేనాని పవన్ కళ్యాణ్ ఈ జిల్లాలో Gajuwaka నియోజకవర్గం నుంచి బరిలో దిగడంతో ఎన్నికలు మరింత ఇంట్రెస్టింగ్ గా మారాయి. విశాఖలో 15 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. 2014 ఎన్నికల్లో జిల్లాలో టీడీపీ జయకేతనం ఎగురవేసింది. 15 స్థానాలకు గాను 11 చోట్ల టీడీపీ అభ్యర్థులు గెలుపొందగా, విశాఖ నార్త్ నుంచి బీజేపీ అభ్యర్థి విష్ణుకుమార్ రాజు గెలిచారు. మాడుగుల, పాడేరు, అరకు స్థానాలను వైసీపీ దక్కించుకుంది. ఆ తర్వాత పాడేరు, అరకు ఎమ్మెల్యేలు గిడ్డి ఈశ్వరి, కిడారి సర్వేశ్వరరావు టీడీపీలో చేరడంతో టీడీపీ బలం మరింత పెరిగింది. ముఖ్యంగా మావోయిస్టుల చేతిలో దారుణ హత్యకు గురైన కిడారి సర్వేశ్వరరావు కుటుంబాన్ని సీఎం చంద్రబాబు ఆదుకోవడం, ఆయన కుమారుడికి మంత్రి పదవి కట్టబెట్టడం గిరిజనుల్లో టీడీపీకి బలాన్ని మరింత పెంచాయి. అయితే మంత్రులు గంటా శ్రీనివాసరావు, అయ్యన్న పాత్రుడు మధ్య మాటల యుద్ధం, అనకాపల్లి ఎమ్మెల్యే పీలా గోవింద్ సత్యనారాయణపై ట్యాంపరింగ్ కేసు, పెందుర్తి ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తిపై వచ్చిన భూదందాల ఆరోపణలతో కాస్త ఒడిదుడుకులు ఎదుర్కొన్న పార్టీ అధినేత చంద్రబాబు చాకచక్యంగా అన్నీ సెట్ చేశారు. దీంతో టీడీపీ లెక్క 2014కు మించి పెరగబోతోంది అని సర్వేలు చెబుతున్నాయి. పవన్ కళ్యాణ్ కూడా బరిలోకి దిగడంతో కాస్త ఇంట్రెస్టింగ్ అయినా జనసేన ప్రభావం పవన్ పోటీ చేస్తున్న Gajuwaka మినహా మిగిలిన అసెంబ్లీ నియోజకవర్గాల్లో పెద్దగా లేదు. ఇక బీజేపీ, కాంగ్రెస్ కు డిపాజిట్లైనా వస్తాయా అనేలా ఉంది పరిస్థితి. మొత్తంగా ఈ ఎన్నికల్లో బలాబలాలు చూసుకుంటే మొత్తం 15 నియోజకవర్గాల్లో Visakha east, west, north, south, Payakaraopeta, Pendurthi, Narsipatnam, Araku, Paderu ఈ 9 నియోజకవర్గాల్లో టీడీపీ గెలుపు ఖాయమని ఇప్పటి వరకు వచ్చిన సర్వేల విశ్లేషణ. ఎస్కోట, భీమిలిలో వైసీపీ జెండా ఎగరబోతోందట. Gajuwaka లో టీడీపీ, జనసేన మధ్య గట్టి పోటీ ఉన్న పవన్ గెలుపు పక్కా అని సర్వే రిపోర్ట్. ఇక మిగిలిన అనకాపల్లి, మాడుగుల, చోడవరం నియోజకవర్గాల్లో టీడీపీ, వైసీపీ మధ్య గట్టి పోటీ ఉండబోతోంది.